మాచర్ల నియోజకవర్గ పరిధిలో దేవాలయాల భూముల జోలికి వస్తే ఎంతటి వారినైనా వదిలేది లేదని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి హెచ్చరించారు. ఆలయ భూముల్లో వెంచర్లు వేసి వ్యాపారం చేసేవారిపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. మాచర్ల నియోజకవర్గ పరిధిలో టెంపుల్ టూరిజం, పర్యాటకాన్ని అభివృద్ధి చేస్తామని తెలిపారు.
కొంతమంది స్వార్థపరులు దేవాలయ భూముల్ని కూడా ప్లాటింగ్ చేసి అమ్మే ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. దేవాదాయ భూముల్ని కానీ ప్రైవేటు వ్యక్తుల భూముల్ని మీద కానీ కబ్జా చేసి ప్లాటింగ్ చేసి అమ్ముకోవాలనే ప్రయత్నం చేస్తే మాత్రం ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్లు పెట్టి జైలు పంపించడం జరుగుతా ఉంది. ఇందులో పార్టీలతో నిమిత్తం లేదు. కొంతమంది వైసీపీ నాయకులు ఒక డిస్టర్బెన్స్ మాచర్ల నియోజకవర్గంలో క్రియేట్ చేయడం కోసం తెలుగుదేశంలో ఉన్న ఒకళ్ళిద్దరు కకృతిదారుల్ని ముందు పెట్టి వారి ప్రయత్నం చేస్తా ఉన్నారు. అవి సాగనివ్వనని కూడా చెప్తా ఉన్నా. టెంపుల్ టూరిజాన్ని ప్రోత్సహించే విధంగా కూడా చర్యలు తీసుకోబోతున్నాం. నిదానంపాడు శ్రీలక్ష్మి అమ్మవారి దగ్గర ఓ మాస్టర్ ప్లాన్ ని అప్రూవ్ చేయడం జరిగింది. నాలుగున్నర కోట్ల రూపాయలతోటి ఆ దేవాలయాన్ని కూడా అభివృద్ధి చేయబోతా ఉన్నాం.